క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనెను, తన ప్రజల వారి పాపం నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టవలెను. యేసు అను పేరు పెట్టవలెను. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు క్రిస్మస్ను జరుపుకుంటున్న ప్రపంచంలో దేశంలో అందరూ కూడా కొన్ని పండగలు కొన్ని గ్రామాల్లో, కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని దేశాల్లో చేసుకుంటారు. అయితే క్రిస్మస్ మాత్రము ప్రపంచ దేశంలో ఉంటున్న ప్రతి ఒక్క దేశం చేసుకుంటుందని గర్వంగా చెప్పవచ్చు. ఎందుకంటే దేవుడు ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని, లేకపోతే ఒక కులానికి, లేకపోతే ఒక మతానికి, లేకపోతే మగవాళ్ళని, లేకపోతే ఆడవాళ్ళని కాదు, కానీ తన ప్రజలని రక్షించడానికి ఆయన యొక్క లోకంలో వచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుడు నన్ను రక్షించడానికి వచ్చినాడని నువ్వు చెప్తున్నావు. అయితే దేవుడు నిన్ను రక్షించి ఎన్నో సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నువ్వు దేవుని యొక్క మాటలను ఇతరులకు నువ్వు చెప్పలా. కుటుంబంలో ఉంటున్న వారికి కానీ, లేకపోతే మీ యొక్క వీధిలో ఉంటున్న వారికి కానీ, లేకపోతే మీ యొక్క స్నేహితులకైనప్పటికీ కూడా నువ్వు చెప్పలా. ఏదో నామకార్థంగా వాళ్ళు ఒక దేవుణ్ణి పూజిస్తున్నారు, మనము ఒక దేవుణ్ణి పూజిస్తున్నామని నువ్వు ఉంటున్నావు. కానీ మనమును పూజిస్తున్న దేవుడు భూమి ఆకాశ నక్షత్రము సృష్టించిన వాడు. ఈ యొక్క సమయంలో యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నిజమైన క్రిస్మస్ ఎప్పుడు వస్తుందంటే, దేవుడు ఈ లోకంలో ఉన్నంత వరకు నేను వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు అని చెప్పి ఉన్నాడు. అయితే ఆ యొక్క వెలుగుగా మనం ఇతరులను మనము రక్షించాలి. దేవుడు ఎందువల్ల మనల్ని రక్షించున్నాడు? ఎప్పుడైనా ఆలోచించి ఉన్నారా? దేవుడు నన్ను ఈ యొక్క పూట తినడానికి ఆహారం ఇచ్చినాడు, దేవునికి స్తోత్రం చెప్తున్నావు. కానీ ఎంతో మంది ఈ యొక్క పూటన ఆహారం తినకుండా ఎంతో మంది కోమాలో ఉంటున్నారు, హాస్పిటల్లో చాలా మంది ప్రాణాపాయ స్థితిలో ఉంటున్నారు. అయితే మనమైతే దేవుని యొక్క కృపను బట్టి మనము ఇలాగ సజీవులెక్కన ఉంటున్నాము. అయితే దేవుడు ఈ యొక్క సమయమున మనల్ని రక్షించిన రీతిగా మనము కూడా ఇతరులను రక్షించాలి. ఇంకొక మాట ఉంటున్నది, కొందరిని మీరు అగ్నిలో లాగినట్లుగా మీరు కొందరిని ఏం చేయాలన్నమాట? లాగాలన్నమాట. అదే నిజమైన క్రిస్మస్. నువ్వు ఏదో నువ్వు జీవించుకుంటూ మందిరానికి వెళ్ళి వస్తూ ఉండడం కాదు, కానీ ఎప్పుడైతే దేవుని యొక్క మాటలకు నువ్వు లోబడి, దేవుడు నన్ను రక్షించున్నావు దేవా, నేను కూడా ఇతరులను రక్షించాలి, నీవు నన్ను వెలుగుగా ఉంచున్నావు దేవా. నక్షత్రం ఇంటి పైన స్టార్ కట్టడం, ఇంటి లోపల కొంతమంది కుటుంబంలో చూసినట్లయితే ఇంటి పైన స్టార్ కట్టడము, ఇంటి లోపల బార్ అని ఒకటి ఉంటుంది అనమాట. అదే రీతిగానే చాలా మంది జీవితాల్లో ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడు నిజమైన క్రిస్మస్ అంటే నేను ఈ లోకానికి వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నాడని చెప్పి, నేను వెలుగుగా ఉంటానని చెప్పి ఒక మాదిరిగా ఉంటావో, నువ్వు చేస్తున్న పని కాడ కానీ, కుటుంబంలో కానీ, నీ యొక్క వీధిలో కానీ, లేకపోతే సమాజంలో కానీ ఒక వెలుగుగా, ఒక మాదిరిగా ఉంటావో అప్పుడే నిజమైన క్రిస్మస్ అని ప్రభు పేరట మనవి చేస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు సూటిగా మనతో మాట్లాడిన మాటను బట్టి వాక్యానికి మనం లోబడి జీవించుదామని ప్రతి ఒక్కరికి ప్రభు పేరట మనవి చేస్తున్నాం. అదేవిధంగా కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తున్న. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, దేవా, ఒకరి గురించి కాదు నాయనా, తన ప్రజల వారందరి గురించి మీరు రక్షించడానికి ఈ లోకానికి వచ్చినారు తండ్రి. ఆ యొక్క మనసు కలిగి ప్రతి ఒక్కరు కూడా ఒక వెలుగుగా ఇతరులను, చీకటిలో ఉంటున్న వారిని వెలుగులోనికి నడిపించే వారిగా, ఒక మాదిరిగా ఉండడానికి కృప చూపించమని మీరు మాతో సూటిగా మాట్లాడిన మాటను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.